Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా లైనింగ్ టాప్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ను ఆల్రెడీ తడుపుకొని ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఫోల్డింగ్ అన్నది మన వైపు, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత నేను పైన ఒక స్ట్రైట్ లైను, అదేవిధంగా కిందన ఒక స్ట్రైట్ లైను డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నెక్, షోల్డర్ ఇవన్నీ ఎలా పెట్టుకోవాలో తెలుసుకోవాలి. నేను ఇక్కడ ఈ సైజు డ్రెస్ ప్రకారం మొత్తం షోల్డర్ వచ్చేసి 6 ఇంచీలు, అదేవిధంగా నెక్ వచ్చేసి 2.5 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. సో ఈ డ్రెస్ కాబట్టి ఇలా తీసుకున్నాం. అంటే మనకి ఏ సైజ్కి ఎలా తీసుకోవాలన్నది తెలుసుకోవాలన్నమాట. మెయిన్ పాయింట్ అది. నెక్, షోల్డరు, అదేవిధంగా చంక డౌను, ఈ మూడు కూడా ఏ సైజు డ్రెస్కి ఎంత తీసుకోవాలన్నది చూసుకోవాలి. ఇక్కడ నేనైతే మొత్తం మీద 6 ఇంచీలు తీసుకొని అందులో 2.5 ఇంచీలు అయితే నెక్ కోసం అయితే ఉంచేసాను అనమాట. ఇక్కడ ఆది డ్రెస్లో చూస్తే నాకు 8.5 ఇంచీల కన్నా ఎక్స్ట్రానే వచ్చింది షోల్డర్ నెక్ కలిపి. సో ఇప్పుడైతే నేను మామూలుగా రఫ్గా అయితే ఒకసారి మార్కింగ్ చేశాను, కానీ మీ అందరికీ చూపించడం కోసం. చూసారా ఎంత షోల్డర్ వచ్చిందో, అలా పెట్టేసుకున్నా పర్వాలేదు. కాకపోతే మనకి ఏంటంటే కొంచెం ఈ జాయింట్ చేస్తాం కదా హ్యాండ్స్ అవన్నీ కరెక్ట్గా షోల్డర్ బోన్ మీద కాకుండా బోన్ కిందకు వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం ఎక్కువ షోల్డర్ పెట్టుకోవడం వల్ల. అదే మనం కరెక్ట్గా తగినంత షోల్డర్ పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా బోన్ మీద అయితే ఉంటుంది. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే కటింగ్ చేస్తున్నాను కాబట్టి చూడండి, నేను 6 ఇంచులు పెట్టుకొని ఇలా 2.5 ఇంచీలు నెక్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చంక డౌన్ ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. ఇది డ్రెస్ కాబట్టి నేను ఇలా మామూలుగా చెకింగ్ చేసుకుంటున్నాను, లేదంటే మనం సైజ్ బట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు తెలియదు అనుకుంటే అది డ్రెస్ బేస్ మీద మెజర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే నేను చెస్ట్ లూజ్ అన్నది చెక్ చేస్తున్నాను. సో చెస్ట్ లూజ్ అలా చెక్ చేసి ఎంత అయితే వచ్చిందో దాంట్లో హాఫ్ మార్క్ చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇంకా అలాగే ఇక్కడ సైడ్ని టక్స్ ఎక్కడి వరకు పెట్టాలా అన్నది చూస్తున్నాను. ఇక్కడ వరకు పెట్టిన తర్వాత ఇక్కడ కూడా కిందన కట్స్ ఇస్తాం కదా, అక్కడ లూజ్ ఎంత అయితే వచ్చిందో దాంట్లో హాఫ్కి మార్క్ చేసి ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి ఒకసారి మీ అందరికీ చూపిస్తున్నాను. ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా, అక్కడ ఆ చివరి నుండి ఈ చివరి వరకు ఎంత అయితే వచ్చిందో దాన్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఆ మార్కింగ్ని ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇక్కడ మిడిల్లో మార్కింగ్ మనం చేసుకోవాలి. అందుకోసం టేప్ని ఇలాగ హాఫ్గా ఫోల్డ్ చేశాను. ఆ మిడిల్లో డ్రెస్కి ఎంత సైజ్ వచ్చిందో చూసుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా, అంటే నడుము కరువు తిరుగుతుంది కదా అక్కడ అనమాట. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేశాను. హాఫ్గా ఫోల్డ్ చేసి ఆ చివరి నుండి ఈ చివరి వరకు కూడా ఎంత వచ్చిందో చూసుకున్నాను అనమాట. అదైతే ఎంతైతే వచ్చిందో దానికి హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా మార్కింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇక్కడ మిడిల్ మార్కింగ్ దగ్గర 2 ఇంచులు ఇచ్చుకోవాలి. కిందకు వచ్చేసరికి 1 ఇంచే ఖర్చు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం టక్స్ అన్నవి మార్కింగ్ చేస్తాం కాబట్టి మనం 1 ఇంచు ఇచ్చుకుంటే సరిపోతుంది, 1 ఇంచ్ అయితే సరిపోతుంది. సో కిందన కూడా ఇలా మార్కింగ్ చేసి 1 ఇంచే పెట్టాలి ఎక్స్ట్రా. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇంకా మనం ఇక్కడ front neck deep, back neck deep, అదేవిధంగా చంక రౌండ్ కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను చంక రౌండ్ అయితే స్కేల్ యూస్ చేసి రౌండ్ అన్నది తీసేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఏ సైజ్ వాళ్ళకి ఎంత నెక్ తీసుకోవాలి, ఎంత షోల్డర్ తీసుకోవాలి, అదేవిధంగా ఎంత చంక డౌన్ అన్నది తీసుకోవాలి, ఇది ఎవరికైనా వివరంగా కావాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక వీడియోతో డెఫినెట్గా మీ అందరి ముందుకి వచ్చేస్తాను. సో ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ అదేవిధంగా బ్యాక్ నెక్ డీప్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నెక్ అదేం కట్ చేయను అనమాట. జస్ట్ ఇక్కడ చంక లూజ్ సరిపోయిందా లేదా అని చెక్ చేస్తున్నాను. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తాను. సో ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇటు సైడ్ కూడా అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఇలా కటింగ్ చేస్తాను మొత్తం అంతా కూడా. ఇక్కడ నేను నెక్ని అయితే ఏం డిస్టర్బ్ చేయట్లేదు, నెక్స్ రెండు కూడా అలాగే ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కాకపోతే చిన్న టక్ అనేది ఇస్తున్నాను అనమాట. మనం నెక్ ఎంత విడ్తోని మార్కింగ్ చేసామో అన్నది మనకు తెలియాలి కదా, అందుకోసం ఆ మిడిల్లో కూడా ఒక టక్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని దాని మీద పెట్టి కటింగ్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ని సింగిల్ ఫోల్డింగ్ అయితే చేశాను అనమాట. సింగిల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా లైనింగ్ క్లాత్, ఆ ఒరిజినల్ క్లాత్ మీద అయితే పరుచుకున్నాను. ఇలా పరుచుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ అన్నది ఒక 4-5 ఇంచెస్ అన్నది తక్కువ తీసుకుంటాం కదా ఒరిజినల్ క్లాత్ కన్నా. సో అందుకోసమే నేను ఇక్కడ ఒకసారి ఒరిజినల్ క్లాత్ అన్నది ఒరిజినల్ డ్రెస్ పెట్టుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట, కరెక్ట్గా ఉందో లేదో అనేసి.
సో ఎంత హైట్ కావాలో అంత హైట్కి అయితే ఇలా పెట్టుకుంటున్నాను. పెట్టుకొని సైడ్న ఒక 1 ఇంచ్ ఉన్నట్లుగా చూసుకొని మిగతాదంతా కూడా కటింగ్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇది కటింగ్ చేసే లోపల మీకు కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అదేంటంటే మనం ఒక డ్రెస్ కటింగ్ చేయాలంటే కుర్తీ ప్యాంట్ అయితే ఏం ప్రాబ్లం లేదులేండి, ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. కాకపోతే కుర్తీ కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఏ సైజు వాళ్ళకి ఎంత నెక్, ఎంత షోల్డరు, అదేవిధంగా చంక డౌన్ ఎంత తీసుకోవాలి, ఈ పాయింట్స్ మాత్రం మెయిన్ కన్ఫామ్గా గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఈ నెక్, షోల్డరు, చంక డౌన్ ఇవి కానీ కరెక్ట్గా తీసుకోలేదంటే డ్రెస్ అంతా పాడైపోతుంది. సో చిన్న సైజు వాళ్ళకి పెద్ద నెక్ పెట్టేసాం, పెద్ద షోల్డర్ పెట్టేసాం, అప్పుడు ఏమైపోతుందంటే భుజాలు జారిపోతుంది, చూడడానికి అంత మంచి ఫినిషింగ్ లుక్ అన్నది రాదనమాట. అదేవిధంగా మనం ఒక సైజు అంటే పెద్ద సైజు వాళ్ళకి చిన్న నెక్ పెట్టాం, షోల్డర్ చిన్నది ఇచ్చాం, అప్పుడు ఏమవుతుందంటే పైకి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుందన్నమాట, ఫ్రీగా కంఫర్ట్గా ఉండదు బాడీకి. సో ఈ హ్యాండ్స్ అన్నవి షోల్డర్ వైపు పైకి ఎగబాకిరిపోయినట్లు అయిపోతాయి, అదేవిధంగా షోల్డర్ కూడా చిన్నది అయిపోతుంది. లేదు అంటే షోల్డరు అదేవిధంగా షోల్డర్కి హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా మనం, ఆ జాయింట్ చేసిన దగ్గర గుగ్గుల్లాగా వస్తుందన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. సో అందుకోసమనే డ్రెస్లో ఈ 3 పాయింట్స్ చాలా బాగా నేర్చుకోవాల్సిన పాయింట్స్ అని మీకు మరీ మరీ కూడా చెప్తున్నాను. సో అవి ఏంటంటే నెక్, షోల్డరు, చంక డౌను, ఈ 3 పర్ఫెక్ట్గా తీసుకుంటే మనకి కటింగ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. సో వీటి మీద మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, వీడియో కావాలన్నా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేదు అంటే నాకు వీలైనప్పుడు ఎప్పుడో పెడతాను. మీరు కనుక కమెంట్ చేసినట్లయితే బేగా పెట్టడానికి ట్రై చేస్తాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.